హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు గుడ్ న్యూస్. ఆర్టీసీపై RBI కీలక ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక RBI పదే పదే పది రూపాయల నాణెం గురించి ప్రకటనలు చేస్తున్నా ప్రజల్లో మాత్రం అపోహలు అలాగే ఉన్నాయి. పైగా వ్యాపారులు కూడా ఈ నాణ్యాన్ని తీసుకునేందుకు ముందుకు రావటం లేదు. దాంతో పెద్ద ఎత్తున నాణేలు బ్యాంకులో ఉండిపోయాయి. ఇంకొన్ని ప్రజల వద్ద ఉండిపోయాయి. తాజాగా ఆ అంశంపై ఏపీఎస్ఆర్టీసీ కీలక ప్రకటన చేసింది. ఆర్టీసీ బస్సుల్లో పది రూపాయల నాణేలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులు పది రూపాయల నాణాలు ఇస్తే వాటిని స్వీకరించాలని సూచించింది. ఇక ఇటీవల తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో కూడా పది రూపాయల నాణాలు స్వీకరించాలని ఆదేశించారు. ఈ మేరకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులు ఇచ్చే పది రూపాయల నాణాలు తీసుకోవాలని ఆర్టీసీ కండక్టర్లు, డ్రైవర్లు యాజమాన్యం ఆదేశించింది. తెలుగు రాష్ట్రాలతో పాటుగా మరికొన్ని రాష్ట్రాల్లో పది రూపాయల నాణాలపై అందరిలో అపోహలు ఉన్నాయి. కిరాణా మరియు బడ్డీ షాపులు, చిన్న చిన్న హోటల్స్, కూరగాయల వ్యాపారులు ఇలా ప్రతి చోట చిల్లర నాణేలను స్వీకరించడం లేదు. దీంతో పది రూపాయల నాణాలు బ్యాంకుల్లో పేరుకుపోతున్నాయి. అందుకే RBI పది రూపాయల నాణాలపై క్లారిటీ ఇచ్చింది. ఇక వాస్తవానికి రెండు వేల తొమ్మిది మార్చి నుంచి రెండు వేల పదిహేడు జూన్ మధ్య పద్నాలుగు సందర్భాల్లో పది రూపాయల నాణేలు వివిధ డిజైన్లో విడుదల చేశారు. కొన్నాళ్ల పాటు వీటి చలామణి బాగానే ఉంది. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ ప్రజల్లో అపోహ మొదలైంది. దీన్ని పోగొట్టేందుకు RBI విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా విఫలం అవుతూనే ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.